Hello friends, welcome back to our channel. ఇస్లాం మతాన్ని అనుసరించే వారికి అత్యంత పవిత్రమైన స్థలం మక్కా నగరం. ఈ నగరం సౌదీ అరేబియాలోని హిజాజ్ ప్రాంతంలో మక్కా ప్రాంత పాలన పరిధిలో చారిత్రక ప్రాధాన్యత కలిగి ఉంది. మక్కాలో ముస్లింలకు అత్యున్నత స్థానం కలిగిన మసీదు ఉంది. ఇదే మసీదులో కాబా గృహం అనే పవిత్ర స్థలము ఉంది. హజ్ యాత్రకు వచ్చిన ముస్లింలు కాబా చుట్టూ 7 సార్లు ప్రదక్షిణలు చేసి తమ భక్తిని వ్యక్తీకరిస్తారు. మక్కా నగరం జెద్దా నుంచి 73 కిలోమీటర్ల దూరంలో, ఎర్ర సముద్ర తీరానికి 80 కిలోమీటర్ల లోయలో మధ్య విస్తరించి ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 910 అడుగుల ఎత్తులో ఉంది. ముస్లిం తన జీవితంలో కనీసం ఒకసారైనా హజ్ యాత్రకు మక్కా చేరుకోవడం మతపరంగా తప్పనిసరి. మక్కాలో ముస్లింలతో పాటు అనేక మంది ముస్లిమేతరులు కూడా నివాసం ఉంటున్నారు. ఈ నగరానికి మధ్య భాగంలో మస్జిద్ అల్ హరాం అనే పవిత్ర మసీదు ఉంది. నగరమంతా ఈ మసీదు చుట్టూ అభివృద్ధి చెందింది. పాత మక్కా ప్రాంతంగా పిలువబడే మసీదు పరిసరాల్లోనే ఈ చారిత్రక నిర్మాణాలన్నీ ఉన్నాయి. ఈ మసీదు ఉత్తరంగా అల్ ముద్దాహ, సుఖ్ అల్ లైల్ వీధులు, దక్షిణంగా అస్సుగ్ అస్సాఖీర్ వీధులు ఉన్నాయి. ఆధునిక రోడ్లను నిర్మించేటప్పుడు పాత మకాన్లు తొలగించి వేశారు. ఆ నిర్మాణాలు ఎక్కువగా 2 లేక 3 అంతస్తుల రాతి ఇళ్లే. మక్కాలో జనసాంద్రత చాలా ఎక్కువగా ఉండటం వల్ల పాత బస్తీల్లో చాలా చురుకైన జీవనం కనిపిస్తుంది. ఇక్కడి ప్రజల్లో ఎక్కువ మంది హజ్ సేవలతో సంబంధిత వృత్తులలో పనిచేస్తూ ఎప్పటికప్పుడు యాత్రికుల రాకపోకల కోసం సిద్ధంగా ఉంటారు. ప్రతి సంవత్సరం దాదాపు 40 లక్షల మంది ముస్లింలు హజ్ కొరకు ఈ నగరాన్ని సందర్శిస్తారు. మక్కా రాష్ట్రానికి ఈ నగరమే రాజధానిగా ఉంటుంది. ఈ రాష్ట్రంలోని ప్రముఖమైన జెద్దా నగరం కలదు. ఇదిలా ఉంటే హిందూ మతపరంగా చూస్తే భారతీయ గణిత తత్వశాస్త్ర సంప్రదాయాన్ని తిరిగి ప్రజల్లో చైతన్యం పరిచిన ఘనత ఆది శంకరాచార్యులదే. ఆయన భారతదేశంలో 4 మూల దిక్కులలో 4 మఠాలను స్థాపించారు. ఇప్పుడు ఆ 4 మఠాల వివరాలు పరిశీలిద్దాం. దేశంలోని కర్ణాటక రాష్ట్రంలో ఉన్న శృంగేరి శారదా పీఠం అత్యంత ప్రముఖమైనదిగా భావించబడుతోంది. ఇది రామేశ్వరానికి సమీపంలో ఉంది. దీంతో పాటు రామచంద్రపుర మఠం కూడా కర్ణాటకలో విశేష ప్రాచుర్యాన్ని పొందింది. ఈ మఠాల్లో సన్యాసిగా దీక్ష పొందిన వారి పేరుకు సరస్వతి, భారతి, పూరి వంటి ఉపనామాలను జత చేస్తారు. తద్వారా వారు ఏ శాఖకు చెందినవారో గుర్తించబడతారు. శృంగేరి మఠానికి అహం బ్రహ్మస్మి అన్న వేదమంత్రం నినాదంగా ఉంది. ఇది యజుర్వేద పరంగా ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉంది. ఈ మఠానికి మొదటి అధిపతిగా ఆచార్య శేషవర గుర్తించబడ్డారు. పూరిలో గల గోవర్ధన మఠం పూరి జగన్నాథ స్వామి దేవాలయానికి అనుబంధంగా ఉంది. ఈ మఠం అధికార పరిధిలో ఒరిస్సా నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు, బీహార్ నుంచి రాజమండ్రి వరకు విస్తరించిన ప్రాంతాలు ఉంటాయి.
ఇక్కడ సన్యాసిగా చేరిన వారు తమ పేరుకు అరంజశాఖ అనే విశేషణం జత చేసుకుంటారు. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకాధాంలో ఉన్న శారదా మఠాన్ని ద్వారకా మఠం అని పిలుస్తారు. ఇక్కడి సన్యాసుల పేరుకు తీర్థ, ఆశ్రమ వంటి పదాలు చేర్చడం ద్వారా వారు ఆ శాఖకు చెందిన వారిగా గుర్తించబడతారు. జ్యోతిర్మఠం వేద విద్యలో శబ్దాలుగా ప్రాముఖ్యతను పొందిన సంస్థ. దీనిని కూడా ఆది శంకరాచార్యులే 8వ శతాబ్దంలో స్థాపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.